ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం రైతులకు ఎన్నో సంక్షేమ పథకాలు అందుబాటులోకి తీసుకొచ్చింది. అయితే రైతులకు సబ్సిడీ పేరిట కొన్ని పథకాలను అయితే తీసుకొచ్చింది. దీనికి సంబంధించి ప్రస్తుతం మనతో పాటు ఉన్న అధికారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎలాంటి సబ్సిడీ రుణాలు అందిస్తున్నారు రైతులకు, చిన్న సన్నకారు రైతులకు ఏ విధమైన పరికరాలను అందించబోతున్నారు అని చెప్పేసి మేడం చెప్పండి. ముఖ్యంగా ఇప్పుడు రైతులు, చిన్న సన్నకారు రైతులకు ఎలాంటి సబ్సిడీ పథకాలు అందుబాటులోకి వచ్చాయి?
ఇప్పుడు నేను నా పేరు ఉమాదేవి అండి. నేను project director A P micro irrigation project. ఈ ప్రాజెక్టు ద్వారా మనం రైతులకి డ్రిప్పు, స్ప్రింక్లర్ పరికరాలకి మనం సబ్సిడీ అందిస్తున్నాము. ఇందులో మనకి సబ్సిడీ ప్యాటర్న్ ఎలా ఉందంటే, జీ చిన్న సన్నకారు రైతులకి నైంటీ పర్సెంట్ సబ్సిడీ, అంటే అప్ టు ఫైవ్ ఏకర్స్ ఉన్న రైతులకి తొంభై శాతం రాయితీతో మనం సబ్సిడీ రాయితీతో ఈ పరికరాలను డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాము. అలానే ఐదు ఎకరాల నుంచి పది ఎకరాల లోపు ఉన్న రైతులకి డెబ్బై శాతం సబ్సిడీతో ఈ పరికరాలను అందజేస్తున్నాము.
అయితే వీటికి అర్హతలు ఏమేమి ఉండాలి మేడం? లోకల్గా రైతులు సపోజ్ కొంతమంది ఐదు ఎకరాలు కంటే పైన ఉండే వాళ్ళకి సెవెంటీ పర్సెంట్ ఉంటున్నారు. వాళ్ళు ఏ విధంగా అప్లై చేసుకోవాలి? వాటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏ విధంగా?
ఈ ప్రతి రైతు కూడా మనకు రైతు సేవా కేంద్రాలు ఉన్నాయి ప్రతి విలేజ్లో కూడా. అక్కడ మనకి ఆర్ రైతు సేవా కేంద్రాల్లో ఇన్ఛార్జ్ ఆఫీసర్స్ ఉన్నారు. అంటే విహెచ్ఏ విలేజ్ హార్టికల్చర్ అసిస్టెంట్ కానీ, విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్ కానీ, ఎంపీఈఓలు కానీ ఉన్నారు అక్కడ ఇన్ఛార్జెస్. వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి. వెళ్ళి ఇట్లా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి కంపల్సరీగా. రిజిస్ట్రేషన్ అక్కడ వాళ్ళ యాప్లో యాప్ ఉంటుంది, ఆ యాప్ ద్వారా వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. దీనికి ఏంటంటే రిక్వైర్మెంట్ వాళ్ళు వాళ్ళ అడంగల్ కా కాపీ కానీ భూమికి సంబంధించిన రికార్డ్స్ తీసుకొని వెళ్ళాలి. అట్లానే చెక్ బందీ అంటాం, అంటే వాళ్ళ చుట్టుపక్కల ఎవరెవరు ఉన్నారు అన్నది అవన్నీ కూడా ఆ డీటెయిల్స్ అన్నీ తీసుకొని వెళ్ళాలి తీసుకొని వెళ్ళాలి దట్టు మళ్ళీ వాళ్ళకి నీటి సౌకర్యం కలిగి ఉండాలి. నీటి సౌకర్యం లేకుండా మనము వర్షాధార పంటలకు మాత్రం మనం ఇవ్వలేము. వర్షాధార పంటలు వేసే రైతులకి బోర్వెల్ కానీ, బావి కానీ, లేకపోతే ఇప్పుడు కాలువ నుంచి వాళ్ళు పొలాల్లో ఫామ్ పాండ్ డిగ్ చేసుకొని ఫామ్ పాండ్కి వాళ్ళకి అవుట్లెట్ కనెక్షన్ ఉంటే ఫామ్ పాండ్లో నీళ్లు నింపుకొని దాని ద్వారా ఇచ్చుకోవడానికి కూడా మనం ఇస్తున్నాం. అట్లానే ఇప్పుడు లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్స్ ఉన్నాయి. లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్స్లో కూడా ఆ రైతులు అందరూ కూడా మేము అందరం కలిసి పెట్టుకుంటాము సపరేట్ సపరేట్గా, అంటే వేరే రైతుకు కూడా ఇబ్బంది లేకుండా ఉండాలి మనం లిఫ్ట్ ఇరిగేషన్లో ఇవ్వాలి అంటే. అలాగా వాళ్ళ మిగతా వాళ్ళతో నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ తీసుకొని పెట్టుకున్నా కూడా వాళ్ళకు కూడా ఇస్తాము. ఇది వీళ్ళ ఎలిజిబిలిటీ. ఫస్ట్ ఈ రైతు సేవా కేంద్రాలకు వెళ్ళి రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. రిజిస్ట్రేషన్ టైంలోనే వాళ్ళు ఏ కంపెనీ కావాలనుకుంటున్నారు అన్నది కూడా ఉంటుంది ఆప్షన్. మనకి ఎంఐపి కంపెనీలు లాస్ట్ ఇయర్ వరకు మనకు పద్నాలుగు కంపెనీలు ఉన్నాయి. ఈసారి ఇంకా ఎక్కువ కంపెనీలు వచ్చే అవకాశం ఉంది. ఆ కంపెనీ లిస్ట్ అంతా వాళ్ళకి డిస్ప్లేలో కనపడుతుంది. అప్పుడు వాళ్ళు ఏ కంపెనీ అయితే ఆప్ట్ చేసుకుంటారో ఆ కంపెనీకి మేము ఇక్కడ చూస్తూ ఉంటాం ఆన్లైన్లో వాళ్ళు రిజిస్టర్ చేసుకున్నాక ఆ కంపెనీ వాళ్ళకు కూడా కనపడుతుంది, ఏ కంపెనీ వాళ్ళు ఎక్కడ ఏ విలేజ్ వాళ్ళు ఏ కంపెనీ అడిగారు అన్నది. వాళ్ళు ఆ కంపెనీ ఎంప్లాయీస్ అక్కడికి వెళ్తారు. వెళ్ళాక విలేజ్ హార్టికల్చర్ అసిస్టెంట్తో కానీ విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్తో కానీ వాళ్ళని తీసుకొని వెళ్ళి ప్రిలిమినరీ ఇన్స్పెక్షన్ చెయ్యాలి పొలాన్ని. అంటే ఇవన్నీ కరెక్టా కాదా, ఇప్పుడు రైతు ఒక డాక్యుమెంట్స్ ఇస్తాడు, అవన్నీ కరెక్టా కాదా, ఆ సర్వే నెంబర్ కరెక్టేనా, అతను ఓనరేనా, ఇవన్నీ కూడా ఫీల్డ్ వెరిఫికేషన్ చేస్తారు. చేసిన తర్వాత వాళ్ళ పొలం కూడా కొలుస్తాం. కొలిచాక ఇప్పుడు అతను అన్ని అన్నీ అన్నీ కరెక్ట్గా ఉన్నాయి అంటే అప్పుడు బీఓక్యూ ఉంటుంది, అంటే బిల్ ఆఫ్ క్వాంటిటీస్ అని అక్కడ ఒక డిజైన్ చేస్తారు. డిజైన్ చేసేసి ఆ డిజైన్ ప్రకారం అది ఫీజు డిజైన్ ప్రకారం ఆ పొలానికి ఏం కావాలి రైతును అడుగుతారు, మీరు ఏ పంట వేస్తారు, ఈ స్పేసింగ్ ఏంటి, ఏ రకంగా వేస్తారు, ఈ డీటెయిల్స్ అన్నీ నోట్ చేసుకొని ఆ పొలం కూడా కొలిచేసి దాన్ని మళ్ళీ ఒక డిజైన్ తయారు చేస్తారు. అక్కడ ఎంఐపి మైక్రో ఇరిగేషన్ సిస్టమ్ని ఎట్లా ఇన్స్టాల్ చేస్తే వాళ్ళు సక్సెస్ఫుల్గా అవుతుంది అని ఆ డిజైన్ తయారు చేశాక ఆ డిజైన్ని బేస్ చేసుకొని బిల్ ఆఫ్ క్వాంటిటీస్ రైజ్ అవుతుంది. దాన్ని ఏం చేస్తామంటే అది అన్నీ కరెక్ట్గా ఉన్నాయి అని తెలిసాక మనం కలెక్టర్ గారి అప్రూవల్ కోసం సబ్మిట్ చేస్తాం. కలెక్టర్ గారు అప్రూవ్ చేసిన తర్వాత దాన్ని శాంక్షన్ ఆర్డర్ అంటే before that bill of quantities ఎంత అని వచ్చిన తర్వాత దాంట్లో రైతు ఎంత కట్టాలన్నది కూడా వస్తుంది. ఇదంతా కూడా ఎస్ఎంఎస్ ద్వారా రైతుకి వెళ్తుంది. ఆ అకౌంట్కి అతను రైతు కట్టాలి, పోయి క్యాష్ కట్టాల్సిన అవసరం లేదు. బ్యాంక్లో వాళ్ళ అకౌంట్ నుంచి ఈ అకౌంట్కి ట్రాన్స్ఫర్స్ పెట్టుకోవాలి. ఫోన్పే, గూగుల్ పే కూడా యాక్సెప్టెన్స్ ఉంది. ఈ నాన్ సబ్సిడీ రైతు వాటా ఏదైతే కట్టాడో ఆ రైతు వాటాని వాళ్ళకి ట్రా వాళ్ళకి ట్రాన్స్ఫర్ చేస్తూ మీరు వితిన్ ఈ ఈ వన్ మ వన్ మంత్ లోపు మీరు కంపల్సరీగా మెటీరియల్ సప్లై చేయాలని వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తాం. అక్కడ రైతు ట్రెంచ్ తవ్వుకోవాలి. మళ్ళీ ఆ రైతు ఎంత ఫాస్ట్గా ట్రెంచ్ తవ్వుకుంటే అంత ఫాస్ట్గా కంపెనీ వాళ్ళు మెటీరియల్ సప్లై చేస్తారు. సప్లై చేశాక రైతు పొలంలోకి మెటీరియల్ వచ్చిన తర్వాత మెటీరియల్ అంతా చూసుకోవాలి, రైతు అన్నీ వచ్చాయా లేదా, బిల్ ఆఫ్ క్వాంటిటీ ప్రకారం వచ్చాయా లేదా చూసి సంతకం పెట్టుకోవాలి. సంతకం పెట్టాలి ఒక ఫామ్ మీద. సంతకం పెట్టాక ఈ కంపెనీ వాళ్ళు ఫిట్టర్స్ని పంపిస్తారు. డిజైన్ ప్రకారము పొలంలో ఫిట్ చేయిస్తారు. ఆ స్టాండర్డ్స్ ప్రకారం మెటీరియల్ ఉండాలి, దాని మీద ఏపీఎంఐపి అని కూడా స్టాంప్ వేసి ఉండాలి. వేసున్న దాన్నే వీళ్ళు చెక్ చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత వాళ్ళు ఫిట్టర్స్ని పంపిస్తారు, ఫిట్ చేసేస్తారు. ఫిట్ చేసిన తర్వాత మళ్ళీ వీళ్ళు మేము ఆ ఫిట్ చేసి వీళ్ళు కంప్లీషన్ అయిపోయింది, మేము ఇన్స్టాల్ చేసామని కంపెనీ వాళ్ళు మాకు అప్లోడ్ చేస్తారు. ఇదంతా కూడా ఆన్లైనే, పేపర్లెస్ ట్రాన్సాక్షన్. ఏది కూడా పేపర్ మీద వచ్చేదాన్ని మేము నమ్మము, అన్నీ కూడా ఆన్లైన్లో మాకు అప్లోడ్ కావాలి. అప్లోడ్ అయిన తర్వాత కంపెనీ అతను నేను సప్లై చేశాను, నాకు పేమెంట్ ఇప్పించండి అని అడుగుతాడు. సబ్సిడీ ఇవ్వాలి కాబట్టి. ఆ సబ్సిడీ కోసం మేమేం చేస్తామో, మళ్ళీ మేము ఇన్స్పెక్షన్ అథారిటీస్ ఉన్నారు, లో ఆర్బీకే ఇన్ఛార్జెస్, రైతు సేవా కేంద్రాల ఇన్ఛార్జెస్ కానీ, తర్వాత మా దాంట్లో హార్టికల్చర్ ఆఫీసర్స్ ఉన్నారు, తర్వాత నాకు ఆఫీస్లో ఎంఐ ఇంజనీర్స్ ఉన్నారు, ఎంఐడిసి ఉన్నారు, ఎంఐఏఓలు ఉన్నారు, తర్వాత పీడీ గారు ఉన్నారు, ఏపీడీ గారు, ఇంతమంది ఉన్నాం. ఇంతమంది మేము మా క్యా ఒక్కొక్క ఆఫీసర్ ఎన్ని చెయ్యాలి, ఎంత పర్సంటేజ్ చేయాలన్నది మాకు కమిషనర్ దగ్గర నుంచి ఇన్స్ట్రక్షన్స్ వచ్చాయి. దాని ప్రకారం నేను అలాట్ చేస్తాను యాజ్ ఎ పీడీ ఏపీఎంఐపిగా. ఇది ఎవరు చేయాలన్నది వాళ్లకు లాగ్ లాగ్ చేస్తాను, లాగిన్ చేస్తాను, వాళ్ళ వాళ్ళ దానికి ట్యాగ్ చేస్తాను. చేసిన వెంటనే వాళ్ళు అక్కడ ఫీల్డ్కి వెళ్ళి రైతు సమక్షంలో, తర్వాత కంపెనీ ఎంప్లాయీ సమక్షంలో వాళ్ళు ఇన్స్పెక్షన్ చేస్తారు. ఇన్స్పెక్షన్ చేసి అది కూడా అప్లోడ్ చేయాలి సిస్టంలో. అప్లోడ్ చేశాక ఇక్కడికి వచ్చాక మేమేం చేస్తాం, మా దగ్గరికి వచ్చాక దాన్ని స్క్రూటినీ చేస్తారు ఇంజనీర్స్. యాజ్ పర్ డిజైన్ ఉందా, యాజ్ పర్ బీఓక్యూ ప్రకారం అన్నీ ఉన్నాయా లేదా, ఆ డిజైన్ అంతా చేసి వాళ్ళు వీళ్ళు స్క్రూటినీ చేసి ఏపీడీ గారికి ఫార్వర్డ్ చేస్తారు. ఏపీడీ గారు దాన్ని ఆయన మళ్ళీ రీచెక్ చేసి రికమెండ్ చేస్తూ పీడీకి ఫార్వర్డ్ చేస్తారు. పీడీ గారు కూడా ఇంకొకసారి రీచెక్ చేసి అన్నీ యాజ్ పర్ నామ్సే ఉన్నాయి, ఇంప్లిమెంటేషన్ గైడ్లైన్స్ ప్రకారమే ఉన్నాయి అని డిసైడ్ అయ్యాక దాన్ని మనం కలెక్టర్ గారికి అప్రూవల్ కోసం పెడతాం సబ్సిడీకి.
ఇది చూస్తున్నారు కదా, రైతులు ఏదైతే చిన్న సన్నకారు రైతులు కానీ ఏదైనా ఐదు ఎకరాలకు పైబడి ఉన్న రైతులకు కూడా తొంభై తొంభై శాతం నుంచి డెబ్బై శాతం వరకు గవర్నమెంట్ సబ్సిడీ రూపంలో ఈ ఏదైతే వాటర్ స్ప్రింక్లర్స్ కానీ డ్రిప్ ఇరిగేషన్ సిస్టమ్ని కానీ అందిస్తున్నారని చెప్పి కర్నూలు జిల్లాకు చెందిన ఏపీఎంఐపీ ప్రాజెక్ట్ డైరెక్టర్ గారు చెప్తున్నటువంటి పరిస్థితి.